Kannada Bigg Boss హౌస్లోన రచ్చ రంబోలాగా మారిపోతుంది. Rakshita Shetty versus Janvi and Aswini మధ్య తీవ్ర స్థాయిలోన ఘర్షణలు, కలహాలు, కొట్లాటలు, వీధి కొట్లాటను తలపించేలాగా మనకు ఇవాళ కనిపించింది. అంటే గత 2 రోజులుగా ఇంటిలోన గజ్జల చప్పుడు వినిపిస్తోంది. ఆ గజ్జె చప్పుడు వెనక ఎవరి పాదం ఉంది, ఎవరి హస్తం ఉంది అనేది చూచాయిగా మొదటి రోజు తెలియకపోయినా రెండో రోజు చాలామందికి అర్థమైపోయింది ఆ చప్పుడు వెనక ఉన్న హస్తం ఎవరిది అని. అయితే ఎవరైతే ఈ ప్రక్రియను అంటే ఈ గజ్జల చప్పుడు చేస్తున్నారో వాళ్లే నోటి దురుసుతోనూ ఆ తర్వాత తమ మాటకారితనంతో ఎదుటి వాళ్ళని ఏమార్చేందుకు ప్రయత్నించేటువంటి ఘట్టం కూడా మనకు ఈ ఇంట్లో కనిపిస్తోంది. కాకపోతే నిన్న జరిగిన నామినేషన్ ఎలిమినేషన్ ప్రాసెస్లోన మనకు డాగ్ సతీష్ బయటికి వెళ్ళిపోయాడు, అది మనకందరికీ తెలుసు, నేను మీకు చెప్పాను. ఈ ప్రాసెస్లోన రక్షిత శెట్టి జాన్వీని నామినేట్ చేస్తుంది, ఎలిమినేట్ చేయాలని చెప్తుంది. ఎందుకు ఇలాగంటే తర్వాత ఆమె కూడా ఎలిమినేషన్ ప్రాసెస్లోనే తను ఎందుకు ఇలాగా అంటే ఈమె ఎలిమినేషన్ ప్రాసెస్లోనే ఈమె కూడా జాన్వి కూడా చెప్పడం. సో వీళ్ళిద్దరి మధ్య ఎలిమినేషన్ ఎవరు బయటకు వెళ్ళాలి అనే ప్రాసెస్ సంబంధించి ఇద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ అయితే వచ్చింది. సో ఈ కాన్ఫ్లిక్ట్కి సంబంధించి గొడవ పెరిగి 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 తుఫాన్ లాగా మారిపోయింది. రాత్రిపూట ఈ రచ్చ మొదలైంది. అందరూ పండుకున్నప్పుడు ఈమె వచ్చి అడుగుతుందనమాట, ఎవరు రక్షిత శెట్టిని పిలుస్తుంది. అంతకుముందు రక్షిత శెట్టి దగ్గర దురుసుగా మాట్లాడింది అశ్వినే. ఎందుకంటే ఈ మాటల గారడిలోన, ఈ మాటల కొట్లాటలోన, ఈ ప్రవాహంలోన నోరు మూసుకొని చెప్పడం, నువ్వెంత అని చెప్పడం, నీ బతుకెంత అని చెప్పడం, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో నాకు బాగా తెలుసు, ఇది చాలా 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 దారుణమైన మాట. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసు అనే మాట ఎలా అనగలిగారు అశ్విని గారు? ఆమె అంత డెకరంగా మాట్లాడుతుంది, అంత సోఫిస్టికేటెడ్గా మాట్లాడుతుంది. మళ్ళీ ఆమె నోటి వెంట అంటే అసలు ముఖవాడం తీసేస్తే, ఆమె ఫేస్ తీసే మాస్క్ తీసేస్తే ఆమె అసలు స్వరూపం ఇదేనా, ఇంతవరకు ఆమె మాట్లాడిందంతా కూడా షుగర్ కోటెడ్ వర్డ్సేనా అని ప్రేక్షకులకు అనిపించేలాగా ఆమె ప్రవర్తన ఉండడం మాత్రం దారుణం. ఇక్కడ రక్షితను ఒకటిగా చేసి వాళ్ళిద్దరూ ఇంకా మీద పడిపోయి మాట్లాడడం అనేటువంటిది చూసే వాళ్ళకందరికీ ఏంద్ర ఇది వీళ్ళిద్దరు కలిసి ఇట్లా మాట్లాడుతున్నారంటే ఆ అమ్మాయిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఆ అమ్మాయిని ఎందుకు కార్నర్ చేస్తున్నారని. ఆ అమ్మాయిని కార్నర్ చేయడంలో ఏంటంటే ఎలిమినేషన్కు నువ్వు ఎందుకు ఎలిమినేట్ చేసావు నన్ను అని అడగడం జాన్వికి నచ్చలేదు. నేను నిన్ను చేశాను, నువ్వు నన్ను చేసావు, ఏముంది నీ కారణాలు చెప్పడం ఏంటి, బోడి నువ్వేంటి, నువ్వెంత, నీ బతుకెంత, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, పైగా ఏంటి ఆమె పైన బోల్డ్ అండ్ కంప్లైంట్స్. మీరు జాగ్రత్తగా గమనించండి, వాళ్ళు ఎపిసోడ్లో ముందుకు వచ్చినప్పుడు వీళ్ళు కూడా ఈ అమ్మాయి కూడా మహారాణిగానే యువరాణిగానే వచ్చింది. వచ్చినప్పుడు ఈమెను హక్కున చేర్చుకొని ఈమెకు బాగా ఎక్కించి నువ్వు ఇండివిజువల్గా ఉండాలా, నువ్వు గట్టిగా మాట్లాడాలి. ఈ అమ్మాయి గట్టిగా మాట్లాడిన సందర్భంలో, కాక్రోచ్ సుధీర్ పైన విరుచుకుపడిన సందర్భంలో, అబ్బా రక్షిత శెట్టి ఎంత బాగా మాట్లాడినావు, నువ్వు ఎంత గట్టిగా మాట్లాడినావు అని ప్యాంపర్ చేసినటువంటి అశ్విని జాన్వి వీళ్ళిద్దరూ కలిసి ఇప్పుడు ఆమెకు విరుద్ధంగా కొట్లాడడం అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా అందరూ గమనిస్తూ ఉంటారు. బహుశా మీరు కూడా గమనించే ఉంటారు. సో ఇక్కడ ఆ అమ్మాయిని వాళ్ళు చేస్తున్న మెయిన్ అలిగేషన్స్ ఏంటంటే, నువ్వు అర్ధరాత్రి పూట వెళ్ళి బాత్రూంలో ఎందుకు డ్యాన్స్ చేస్తావు, 24 గంటలు కెమెరా ముందు నిలబడి ఎందుకు అటెన్షన్ గ్రాబింగ్గా మాట్లాడుతూ ఉంటావు, నువ్వు చేసే పనులన్నీ విచిత్రంగా చేస్తావు, నీ బట్టలు సరిగా పెట్టుకోవు, నువ్వు సరిగా శుభ్రంగా ఉండవు, నీ పరిస్థితి ఏం బాగలేదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఇంత దారుణంగా ఉంటున్నావు ఏంటి, నీవేంటి, నీతో ఏంటి మేము మాట్లాడడం అనే లెక్కలోన వాళ్ళు మాట్లాడడం అనేది నిజంగా కూడా ఇట్స్ వాళ్ళకే ఇబ్బంది. మీరు జాగ్రత్తగా గమనించి బహుశా నాకు అనిపిస్తుంది రేపు శనివారం రోజు వారద కథే కిచ్చన జొతేలోన ఖచ్చితంగా ఈ టాపిక్ రైజ్ అయ్యే తీరుతుంది. అశ్వినికి ఆ తర్వాత జాన్వీకి గుణపాఠం అయితే ఖచ్చితంగా చెప్పి తీరాలి. అందరూ ఎక్స్పెక్ట్ చేసేది అదే. సుధీర్ వాళ్ళిద్దరికీ కూడా, ఎందుకంటే కొంచెం హెడ్ స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. సరే మీరు స్ట్రాంగ్గా ఉండొచ్చు, మీరు గట్టిగా మాట్లాడొచ్చు, బాగా మాట్లాడొచ్చు, కానీ రక్షిత శెట్టిని ఎలా పడితే అలా మాట్లాడే అధికారం మీకు ఎవరిచ్చారు? అంటే ఆమె ఏదో మారుమూల పల్లె నుంచి వచ్చింది కదా అని ఆమె ఎలా పడితే అలా మాట్లాడితే సరిపోతుందని అనుకోవడం ఎంత తప్పు. పైగా అమ్మాయికి బయట అద్భుతమైనటువంటి సపోర్ట్ ఉంది, ఓటింగ్ రేస్లోన ఆమె చాలా ముందుంటుంది, వీళ్ళందరికంటే ముందు ఉంటుంది. అది వీళ్ళు మర్చిపోతే ఎట్లా? పైగా ఆమె బయటకు పంపించిన వెంటనే వీళ్ళే బయటికి పంపించారు జాన్వి, ఆ తర్వాత అశ్విని. సరే అశ్విని మొట్టమొదట ఆ అమ్మాయి ఉండాలని కోరుకున్నా కూడా జాన్వి వీళ్ళందరూ కూడా, జాన్వి ఏమనింది, సోషల్ మీడియాలోనే ఎలా పడితే అలా మాట్లాడితే మాత్రం దాన్ని మనం ఎలా కన్సిడర్ చేస్తాం, వచ్చిన వాళ్ళకు ఒక హిస్టరీ ఉంటుంది కదా అని ఇన్ని మాటలు మాట్లాడిన జాన్వి ఇప్పుడు ఆమెకు ఎదురు తిరగడం, రక్షిత శెట్టిని కార్నర్ చేయడం. రక్షిత శెట్టిని కార్నర్ చేసినప్పుడు ఆమెను సేఫ్ చేయడానికి ఇద్దరు ఉన్నారు అక్కడ మళ్ళీ ఆ హౌస్లోన. ఆల్రెడీ మల్లమ్మ ఆ తర్వాత రక్షిత వీళ్ళిద్దరు కూడా జంటగానే తిరుగుతున్నారు. గిల్లి అదే అంటారు, వీళ్ళిద్దరిని చూస్తుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే కనుక ఏదో జాతరలో తప్పిపోయిన పిల్లలాగా రక్షిత కనిపిస్తే కనుక ఆ పిల్లని తెచ్చి పెంచుకుంటున్న తల్లిలాగా నాకు మల్లమ్మ కనిపిస్తుందని అద్భుతమైన పోలికోటి పెడతాడు. పైగా అంటారు ఆ అమ్మను, ఆ చిన్న పిల్లను పట్టుకొని ఏంటి మీరు ఇట్లా మాట్లాడతారేంటి అశ్విని మేడం, మీకు ఇది తగునా అని గిల్లి ఖచ్చితంగా అంటాడు. పైగా అంటాడు గజ్జె చప్పుడు ఎట్లా వినిపించింది, ఎవరు చేశారు, ఎవరు చేత్తో అల్లాడించారు, ఇవన్నీ మాకు తెలియదు అనుకుంటున్నారా ఏంటి, అన్నీ మాకు తెలుసు, మీరు పెద్ద దొంగలు, మీరు ఇట్లా నాటకాలు ఆడితే కనుక ఎవరు మాత్రం తెలుసుకోలేరు అనుకున్నారా అన్నారు. వాస్తవానికి అశ్వినినే ఆ గజ్జల చప్పుడు చేస్తుంది. ఆ గజ్జల చప్పుడు అలా చేసింది రక్షిత శెట్టి చూసింది, ప్లస్ Chandraprabha కూడా చూశాడు, దుప్పటి కప్పుకొని ఉండగా తెరిచి చూశాడు, ఆమె చేసిందని he find out. అదే విషయాన్ని మల్లమ్మతోనూ, ఆ తర్వాత గిల్లీతోనూ, ఆ తర్వాత Rakshitaతోనూ, ముగ్గురితోనూ షేర్ చేసుకుంటాడు చంద్రప్రభ. వీళ్ళు ఏంటంటే గజ్జె చప్పుడు వాళ్ళు చేసి రక్షిత శెట్టిని నాగవల్లి అని, ఆమె అర్ధరాత్రి పూట డ్యాన్స్ చేస్తుందని, ఆమెకి ఏదో సైకలాజికల్ ప్రాబ్లం ఉందని, ఆమెను ఏదో కొంచెం అంటే ఏంటి మాస్ ర్యాగింగ్ చేయడానికి ప్రయత్నించడం అనేటువంటిది చాలా చాలా దారుణమైన విషయం. సో ఇట్లా విపరీతంగా ఫ్లేర్ అప్ అయిపోతుంది. అక్కడ దాకా ఒక ఘట్టం. ఆ తర్వాత సెకండ్ ఫేజ్ ఏంటంటే కనుక ఇంట్లో నామినేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక టాస్క్ పెట్టారు బిగ్ బాస్. ఏంటంటే ఎవరైతే ఈ నలుగురు ఫినాలే ఉంటారో, ఎవరు గిల్లి, ఆ తర్వాత రషిక, అశ్విని, ఆ తర్వాత కాక్రోచ్ సుధీర్, వీళ్ళు నలుగురు కూడా విలేకరుల అవతారం ఎత్తాలి. ఈ నలుగురు కలిసి ప్రెస్ మీట్ పెట్టాలి. ఈ ప్రెస్ మీట్లోన ఒక్కొక్క కంటెస్టెంట్ వచ్చి, నామినేషన్లో ఉన్న ఒక్కొక్క కంటెస్టెంట్ వస్తే కనుక వీళ్ళు క్వశ్చన్స్ పోస్ట్ చేస్తారు. ఆ క్వశ్చన్లకు వాళ్ళు ఆన్సర్ ఇవ్వాలి. వీళ్ళందరిలోన బాగా ఆన్సర్ ఇచ్చి తమకు నచ్చింది అనుకున్న ఒక్క కంటెస్టెంట్ను నామినేషన్ నుంచి బయటికి తీయవచ్చు అనేటువంటి పవర్ బిగ్ బాస్ వాళ్ళకి ఇస్తారు. అయితే ఈ టాస్క్లోన ఆల్మోస్ట్ పర్సనల్గా టార్గెట్ చేసినట్టుగానే కనిపించింది. గిల్లి అయితే మాటకు మాట మాటకు మాట బదులిచ్చారు. అశ్విని అడిగింది, అంటే ఏంటి నువ్వు కామెడీ చేస్తూ బతికేయచ్చు అనుకుంటున్నావు అంటే, కామెడీగా చేయడం అనేటువంటిది నా తత్వము, అది నాకు అన్నం పెడుతుంది, నేను ఇలాగే ఉంటున్నాను, బిగ్ బాస్ హౌస్లో వచ్చినా బయట ఉన్నా కూడా ఒకేలా ఉండాలన్నది నా తత్వం, నేను నా మాట తీరు ఇలాగే ఉంది, ఇందులో మీరు కామెడీ అంశాన్ని తీసుకుంటున్నారంటే నేనేం ప్రత్యేకించి కామెడీ చేయట్లేదని క్లియర్ కట్గా గిల్లి చెప్పేశాడు. ఆ తర్వాత ఈవెన్ ధ్రువంత్ కూడా వాళ్ళు కార్నర్ చేశారు. బయట నీకు సంసారం దొరకలేదు కదా అని ఇక్కడ ముఖ్యంగా కాక్రోచ్ సుధీ ఈయన రైమ్ వర్డ్స్ మాట్లాడుతూ, ప్రాస మాట్లాడుతూ అందరినీ కలియబెట్టే రకంగా టార్గెటెడ్గా మాట్లాడడంలోనే ఈయన మించిన వాళ్ళు లేరు అనిపిస్తుంది. సో ఈయనేమంటాడు, బయట నీకు దొరకలేదు కదా అని నువ్వు ఇక్కడ ఒక చెల్లిని వెతుక్కున్నావు, ఒక తల్లిని వెతుక్కున్నావు, వచ్చేవారం ఒక తండ్రిని కూడా వెతుక్కుని కుటుంబం పెట్టాలనుకుంటున్నావా ఏంటి అని అడిగినప్పుడు, తప్పేముంది, ఎదుటి వ్యక్తిలోన ఒక తల్లితనాన్ని ఒక చెల్లితనాన్ని మానవత్వంతో చూస్తే తప్పేముంది అని, అది నా వ్యక్తిత్వం అని ధ్రువంత్ అన్నప్పుడు, అలాంటప్పుడు నువ్వు ఒక వృద్ధాశ్రమంలో వెళ్ళొచ్చు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు సుధీర్ అంటే, ఏంటి వృద్ధాశ్రమంలోనే దొరుకుతుందా, ఇక్కడ నేను వెతుక్కోకూడదా అని ఆయన ఎదురు ప్రశ్నించడం. సో ఇవన్నీ కూడా. అలాగే నువ్వు సంచాలకగా కూడా ఫెయిల్ అయిపోయావు అంటే, సంచాలకగా నువ్వు ఎవరో వ్యక్తిగతంగా టార్గెట్ చేసినట్టు అనిపించిందని జాన్వి అన్నప్పుడు, నేను ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు, నా ఆట నేను ఆడాను, నేను నియమబద్ధంగా ఉండాలనుకున్నాను, ఉన్నాను, అది కొంతమందికి అనిపించవచ్చు, కాకపోతే నేను 99% యాక్యురేట్గా ఉన్నాను, కొందరి వలన ఆ 2% డిఫరెన్స్ 1% డిఫరెన్స్ కూడా వచ్చింది అని ఆయన ఆన్సర్ ఇచ్చుకోవడం. ఆ తర్వాత కావ్యను కూడా అడుగుతారు. హైలైట్ ఏంటంటే గిల్లీది, ధ్రువంతుది, మల్లమ్మది కూడా. మల్లమ్మను కూడా నీకు ఇల్లు అర్థమైందా, నువ్వు గెలవడానికి వచ్చావా మళ్ళీ దేనికి వచ్చావు, నీకు నామినేషన్ ఎలిమినేషన్ అంటే తెలుసా, నువ్వు ఇతరులపైన ఆధారపడుతున్నావేమంటే నేను ఎవరిపైన ఆధారపడట్లేదు, నా ఆట నేను ఆడుతున్నాను, నాకు తెలుసు, నాకేమైనా తెలియకపోతే మిమ్మల్ని అడిగి తెలుసుకుంటాను, నా ఆట నేనైతే ఆడుతున్నానని ఆమె చెప్పడం. తర్వాత సుధీర్ అంటాడు, అంటే మల్లమ్మ మాట్లాడుతున్నప్పుడు ధ్రువంత్ చప్పట్లు కొడుతూ ఆమెను ఎంకరేజ్ చేస్తుంటే వీళ్ళు తట్టుకోలేకపోతారు అనమాట. అదే అంటారు, మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతుంటే కనుక మీరు అల్లరి చేస్తున్నామంటే కామ్గా ఉండోనే అంటే నా ఇష్టం, నేను చప్పట్లు కొడతాను తప్పేముంది, చప్పట్లు కొట్టకూడదని బిగ్ బాస్ ఏమైనా రూల్ పెట్టాడా అని ధ్రువంత్ ఎదురు తిరుగుతాడనమాట. అక్కడ సుధీర్కు వళ్ళు మండినట్టుంది, ఆయనకు అదే అంటాడు మల్లమ్మను, ఇక్కడ కొంతమంది నీకు బకెట్ పట్టి నీ ద్వారా గెలుపొందాలనుకుంటున్నారు, ఆ విషయం నీకు తెలుసా అంటే ఎవరు ఏమైనా చేసుకుని వాళ్ళ ఇష్టం, నాకేం తెలుసు, వాళ్ళు ఏమేమి పట్టుకుంటే నాకు వచ్చింది ఏముంది, నా ఆట నేను ఆడుతున్నాను, నాకు తెలుసు. నేను మళ్ళీ ఇంటి వాళ్ళని ఏమైనా మిస్ చేసుకుంటున్నావు నువ్వు అంటే ఇంట్లో వాళ్ళకి నేను చెప్పే వచ్చేసాను, నేను కొద్ది రోజుల పాటు ఇక్కడ ఉంటాను, నా గురించి పట్టించుకోవద్దండి అని. మళ్ళీ నువ్వు ఇంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నావు, టాస్కులు ఇవన్నీ ఉంటాయి కదా అంటే నేను మీ అందరికంటే వయసులో పెద్దదాన్ని, అయినా మీతో పాటు ఉంటున్నాను, మీతో పాటు మాట్లాడుతున్నాను, మీతో పాటు నవ్వుతున్నాను, ఇన్ని రోజులు కూడా 2 వారాల నుంచి కూడా నేను మీతో పాటు ఉంటున్నానంటే నేను ఇక్కడ ఉండగలననే కదా అర్థమని ఆమె తను తాను సపోర్ట్ చేసుకునేది మాట్లాడింది అనమాట. ఆ తర్వాత అభిషేకం కూడా అడుగుతారు, నువ్వు కొంచెం డల్ అయిపోయావు, జంటగా విడిపోయిన తర్వాత, అశ్విని నుంచి విడిపోయిన తర్వాత నువ్వు కాస్త డల్ అయిపోయావని మాకు అనిపిస్తోంది అంటే నేను ఎవరికి డల్ కాలేదు, నేను అందరితోనూ మాట్లాడుతున్నాను, ఎవరెవరితో మాట్లాడాలి, ఎప్పుడెప్పుడు మాట్లాడాలి, అప్పుడప్పుడు ఖచ్చితంగా మాట్లాడుతున్నాను, నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకోగలుగుతున్నాను, జంటగా ఉంటేనే బాగుంటాను, ఒంటిగా అయిపోయిన తర్వాత బాగలేనన్నమాట అవాస్తవం అని చెప్తారనమాట. ఇలా ఒక్కొక్కరితోనూ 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 మాట్లాడడం, ఆ ప్రెస్ మీట్ అయిపోతుంది. ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఈ నలుగురు కూర్చొని డిస్కస్ చేసుకున్న తర్వాత జాన్వీ పేరు చెప్తారు. జాన్వీ పేరు చెప్పగానే అసలు గిల్లి నోటి వెంట వచ్చిన మాట అత్యద్భుత. ఆయన ఒకటే మాట అన్నారు, ఈ బిగ్ బాస్ సీజన్ మోటో ఏంటి, పెద్ద డైలాగ్ ఏంటి, క్యాప్షన్ డైలాగ్ ఏంటి, ట్యాగ్ లైన్ ఏంటి, ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్. ఆయన అదే అంటాడు, Bigg Boss house caption expect unexpected, కానీ ఇక్కడ మీరు జాన్వీ పేరు ఎత్తింది ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టెడ్గా మారిపోయింది. మాకందరికీ తెలుసు మీరు ఖచ్చితంగా జాన్వీ పేరు ఎత్తుతారని, కాబట్టి మీరు జాన్వీ పేరు ఎత్తారు, మాకంతా తెలుసు మాకు అని. ఇక్కడ రక్షిత శెట్టిని కూడా టార్గెట్ చేయడం, అదొకటి మర్చిపోయాను. రక్షిత శెట్టిని కూర్చోపెట్టినప్పుడు అసలు అశ్విని, ఆ తర్వాత జాన్వి, ఆ తర్వాత సుధీర్, వీళ్ళు ముగ్గురు కూడా టార్గెటెడ్గా మాట్లాడడం. సుధీర్ అదే అంటాడు, నీకేం వచ్చు, నీకు ఆడడం ఏమైనా వచ్చా, నువ్వేం చేస్తావు, నువ్వు ఎలా పడితే అలా మాట్లాడడం, నువ్వు ఇది అనుకున్నావా, అది అనుకున్నావా, ఇది అనుకున్నా, నేను ఇలాగే ఉంటాను. అశ్విని ఏమంటుంది, నువ్వు కెమెరా ముందు చూపించుకోవడానికి ఇక్కడికి వచ్చావా, కెమెరా ముందు మాట్లాడడానికి ఇక్కడికి వచ్చావా అంటే, నాకు కెమెరాకు మొదటి నుంచి కూడా నాకు కెమెరా అంటే చాలా ఇష్టం. అద్భుతమైన మాట ఒకటి రక్షిత శెట్టి అంటుంది.
కెమెరా మనుషుల్లాగా మోసం చేయదు, ముందొకటి వెనుకొకటి ఉండదు, ముందేముంటుందో వెనుక అదే ఉంటుంది, అదేం చూస్తుందో అదే చూపిస్తుంది. అందుకే నాకు కెమెరా అంటే ఇష్టం, మనుషుల కంటే నేను కెమెరానే ఎక్కువగా నమ్ముతాను, కెమెరా దగ్గరే నేను కంఫర్టబుల్గా ఉంటాను, కాబట్టి కెమెరా ముందు నిలబడి నేను మాట్లాడుతున్నాను, తప్పేంటి, నా ఇష్టం కదా. నేను అలా మాట్లాడితే మీకు వచ్చిన నొప్పి ఏంటి అంటే, అలాంటప్పుడు నువ్వు ఇంట్లోనూ ఉండి ఒక కెమెరాతోనో లేకుంటే కనుక మిర్రర్ ముందు నిలబడి మాట్లాడొచ్చు కదా అంటే మాట్లాడొచ్చు, కానీ ఇక్కడ కూడా మాట్లాడొచ్చు కదా. అక్కడ ఒకే కెమెరా ఉంది, చిన్న కెమెరా, ఇక్కడ పెద్ద కెమెరా ఉంది, నాకు పెద్ద కెమెరా ముందు మాట్లాడాలనిపించింది కాబట్టి మాట్లాడుతున్నాను అని రిటార్ట్ ఇవ్వడం అనేటువంటిది అద్భుత. నిజంగంటే కూడా రక్షిత శెట్టి ఈరోజు live up to the mark అని నాకైతే అనిపించింది. ఓకే, ఆమె చేసింది తప్ప రైటా, ఆమెకి ఎక్స్ప్రెసివ్గా సరిగా రాదు, సరిగా మాట్లాడదని ఎంతమంది అంటున్నా కూడా అశ్వినికి జాన్వికి మాత్రం సరిగ్గా టక్కరిచ్చింది ఇవాళ రక్షిత శెట్టి. అందుకే ఆమె చెప్పింది, బిగ్ బాస్ హౌస్ నుంచి నువ్వు ఇక్కడి నుంచి తొలగు, వెళ్ళి మాట్లాడు, నువ్వేం మాట్లాడుతావు, వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళి పడుకోపో అని అశ్విని అంటే, నా ఇష్టం, నేను ఇక్కడే ఉంటా, నేను మాట్లాడతా, ఇది నీ సొంత ఇల్లా, ఇది నీ సొంత బాత్రూమ్కి నువ్వు వెళ్తావు, అన్నిసార్లు బాత్రూమ్కి అర్ధరాత్రి పూట వెళ్తే ఎట్లా అంటే, అర్ధరాత్రి పూట నేను వెళ్తే నా ఇష్టం, అది మీ ఇల్లా మీ బాత్రూమా, మళ్ళీ మీరు అర్ధరాత్రి గుసగుసలు మాట్లాడుకుంటుంటారు, అది నాకు డిస్టర్బెన్స్ కాదని రైట్ పాయింట్లతోన కార్నర్ చేసిన వాళ్ళని తిప్పి కొట్టగలిగింది ఇవాళ రక్షిత శెట్టి. ఎందుకు నేను ఇంత గట్టిగా చెప్తున్నా అంటే, రక్షిత శెట్టిని అనవసరంగా గెలికి వీళ్ళు బ్యాడ్ అయిపోయారు. అసలే వీళ్ళు గజ్జల చప్పుడు అశ్వినినే చేస్తోంది అన్న విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోయింది. పైగా వాళ్ళు కూడా ఏం మాట్లాడుకున్నారు, ఒకవేళ సుదీప్ గారు అడిగితే కనుక ఫన్ కోసం చేశానని చెప్దాం, ఒకవేళ అడగకపోతే ఇంట్లో వాళ్లకు ఇది బిగ్ బాస్ ఇచ్చినటువంటి టాస్క్ అని చెప్పి బుకాయిద్దాము. సరే ఓకే, ఫన్ చేయడం తప్పేమి కాదు, బిగ్ బాస్ హౌస్ అన్న తాక ఇలాంటివన్నీ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి, అందరూ అర్థం చేసుకోగలుగుతారు. కానీ వాళ్ళు ఇది చేస్తూ తామేదో శుద్ధ పూసల్లాగా పోజు కొట్టడం, గంభీరంగా ఉన్నట్టు అశ్విని ఇలాంటి పని చేస్తుందని బహుశా ఎవరు ఊహించుంటారు కదా. ఎందుకంటే ఆమె రాజమాతలా ఉంటుంది, గంభీరంగా ఉంటుంది, డెకరం ఉంటుంది, ఆమె మాటల్లో రీతి నీతి సంస్కారవంతమైన సోపులాగా ఆమె ఉంటుందని అందరిద్దరు పోజు కొట్టిన ఈవిడ, ఈ మహాతల్లి గజ్జల చప్పుల్లోనే డైరెక్ట్గా ఇన్వాల్వ్ కావడాన్ని ఎలా చూసుకోవాలి? సో ఇవన్నీ కూడా రేపొద్దున ఖచ్చితంగా కాక్రోచ్ సుధీర్ మాట్లాడిన వ్యంగ్యమైన మాటలు కావచ్చు, జాన్వి అశ్విని టార్గెట్ చేసిన విధానం కావచ్చు, అలాగే ధ్రువంత్ పర్సనల్గా స్పందనను టార్గెట్ చేస్తున్నటువంటి విధానం కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి ఖచ్చితంగా రేపొద్దున్న కిచ్చ సుదీప్ గారు వారద కథే కిచ్చన జొతెలోన అడిగి తీరాలి, అడుగుతారని నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా పంచాయతీ జరగాలి, జరగకపోతే ఇది వీళ్ళకందరికీ అలుసైపోయే ప్రమాదం ఉంది. ఇంకా ఈమె నామినేషన్ నుంచి ఎట్లాగో బయటకు వచ్చేసింది కాబట్టి ఎవరు మన Janvi. ఇంకా మిగిలిన వాళ్ళు మాస్ నామినేషన్లో ఉన్న వాళ్ళు మళ్ళీ ఎవరెవరు బయటికి వెళ్తారు, ఎవరెవరు ఉంటారో రేపు ఎల్లుండిలోనూ మనకు తేలిపోతుంది. ఇదండి ఇవాళ కన్నడ బిగ్ బాస్ ఎపిసోడ్కి సంబంధించినటువంటి చిన్నపాటి రివ్యూ. రేపు మళ్ళీ కలుసుకుందాం. రేపు ఎల్లుండి సుదీప్ గారిది ఉంటుంది కాబట్టి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. Don't miss it. ఖచ్చితంగా నేను మీకు ప్రతి ఒక్క పాయింట్ను పిన్ పాయింటెడ్గా పెట్టడానికి ప్రయత్నిస్తున్నాను. దయచేసి నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. This is Ramdurgam Madhusudan signing off.